Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఈ రోజుల్లో రిలేషన్షిప్స్, ప్యూరిటీ వీటిని కాపాడుకోవడం ఒక పెద్ద సవాలులా అనిపిస్తోందా? అయితే డి జేసన్ రాసిన వద్దని చెప్పడం నేర్చుకోండి అనే ఈ పుస్తకం మనకోసమే. రండి, ఈ పుస్తకంలోంచి కొన్ని ముఖ్యమైన విషయాలను మనం కలిసి చూద్దాం.
చూడండి, ఎంత పవర్ఫుల్ మాటలో ఇవి. టెక్నాలజీ, ముఖ్యంగా హై స్పీడ్ ఇంటర్నెట్, మనకు సిగ్గులేని ఆధ్యాత్మికతను, నీరుగారిన నైతికతను బహుమతిగా ఇచ్చిందట. పాపాన్ని చాలా చౌకగా, చాలా సులభంగా మన చేతుల్లోకి తెచ్చిపెట్టింది. రచయిత మాటల్లో చెప్పాలంటే, ఇది మన వ్యక్తిగత పవిత్రతపై జరుగుతున్న ఒక యుద్ధం.
సరే, మొదటి విభాగం పవిత్రతపై యుద్ధం. అసలు దీని అర్థమేంటి? ఆలోచించండి. ఒకప్పుడు జనాలు చూస్తారేమో అని భయపడే పనులు ఇప్పుడు మన ఫోన్లల్లో, మన గదుల ఏకాంతంలోకి చాలా సింపుల్గా వచ్చేశాయి. అంటే టెక్నాలజీ ఆ సిగ్గు అనే ఫ్యాక్టర్ను పూర్తిగా తీసేసింది. రచయిత ఈ పాయింట్ను ఎలా వివరిస్తున్నారో చూద్దాం.
సరే, ఈ యుద్ధంలో గెలవాలంటే మన దగ్గర సరైన ఆయుధాలుండాలి కదా. అందులో మొదటిది ప్రేమకు మూర్ఖపు ఆవేశానికి, అంటే వ్యామోహానికి మధ్య తేడాను తెలుసుకోవడం. అసలు ఈ రెండిటికీ సంబంధమేంటి? ఈ తేడాను అర్థం చేసుకోవడమే మొదటి అడుగు అని రచయిత అంటున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రచయిత ఇన్ఫాచ్యుయేషన్ అనే పదానికి ఒక సూటి నిర్వచనమిచ్చారు. ఒక మూర్ఖపు ఆవేశం, అంతే. అంటే లోతైన ఆలోచన ఏమీ లేకుండా కేవలం పైపై ఎమోషన్స్తో చాలాసార్లు సెల్ఫిష్గా ఉండే ఒక ఫీలింగ్ అన్నమాట. ఇది బైబిల్ చెప్పే ప్రేమకు పూర్తి ఆపోజిట్.
వావ్, ఈ పోలిక చూడండి. ఒకవైపు బైబిల్ ప్రేమ లక్షణాలున్నాయి, ఓర్పు, దయ. మరోవైపు వ్యామోహంలో ఉన్నవారి లక్షణాలు అశాంతి, అసూయ. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. బైబిల్ ప్రేమ తన పంతం నెగ్గించుకోదు అంటుంది. కాని వ్యామోహం ఎప్పుడూ నా పంతమే నెగ్గాలి అంటుంది. ఈ ఒక్క పాయింట్ చాలు ఈ రోజుల్లో చాలా రిలేషన్షిప్స్ ఎందుకు నిలబడట్లేదో అర్థం చేసుకోవడానికి.
రచయిత ప్రకారం ఈ వ్యామోహం అనేది ఒక్క రోజులో పుట్టేది కాదు. అది ఒక సెవెన్ స్టెప్ ప్రాసెస్. అంతా ఒక చిన్న చూపుతో మొదలవుతుంది. ఆ తర్వాత అది వాళ్ల గురించిన ఆలోచనలుగా మారుతుంది. కలలు కనడం, మాట్లాడ్డానికి ప్రయత్నించడం, అలా ఒకదాని తర్వాత ఒకటే. చివరికి బలమైన కనెక్షన్ ఏర్పడుతుంది. ఈ స్టెప్స్ను మనం అర్థం చేసుకుంటే ప్రమాదంలో పడకముందే మనల్ని మనం ఆపుకోవచ్చు.
సరే, ఆ ఏడు దశలను చూసాం కదా. మరి ఆ దారిలోకి వెళ్లకుండా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దానికి రచయిత చెప్పే సమాధానం హద్దు గీయడం, అంటే బౌండరీస్ పెట్టుకోవడం. సంబంధాలలో బౌండరీస్ కోసం పుస్తకం ఒక మూడు స్థాయిల ఫ్రేమ్వర్కును ఇచ్చింది. ఏంటో అది చూద్దాం.
మొదటిది లెవెల్ వన్ రిలేషన్షిప్స్. ఇవి చాలా క్యాజువల్. మన క్లాస్మేట్స్, కొలీగ్స్ వీళ్ళందరూ ఈ కేటగిరీ కిందకొస్తారు. వాళ్లతో మన సంభాషణ జస్ట్ హాయ్ బాయ్ వరకే ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఇది safe and necessary. Next level two. ఇక్కడే ఫ్రెండ్షిప్స్ మొదలవుతాయి. కామన్ ఇంట్రెస్ట్స్, ఇష్టాలు, అయిష్టాలు వీటిని బేస్ చేసుకుని స్నేహం ఏర్పడుతుంది. ఇది చాలా హెల్దీ. కానీ రచయిత చెప్పేదేంటంటే ఈ స్నేహం ఎమోషనల్గా ఒకరిపై ఒకరు ఆధారపడే స్టేజ్కి వెళ్లకుండా చూసుకోవాలి. ఇక లెవెల్ త్రీ. ఇదే అసలైన డేంజర్ జోన్ అని రచయిత హెచ్చరిస్తున్నారు. ఇక్కడ భావోద్వేగాలు, ఫీలింగ్సు, రహస్యాలు అన్నీ షేర్ చేసుకుంటారు. ఇది హద్దు దాటడమే. ఎప్పుడైతే ఒకరి సంతోషం, బాధ అన్నీ ఇంకొకరిపై ఆధారపడతాయో అప్పుడా బంధం ఒక ట్రాప్లాగా మారుతుంది. దానినుంచి బయటపడటం చాలా కష్టం. మరి ఆ డేంజర్ జోన్లోకి వెళ్లకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? రచయిత కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇస్తున్నారు. కాల్స్, టెక్స్ట్లు తగ్గించడం, ఎవరి పట్లయితే ఇమోషనల్గా పుల్లవుతున్నారో వాళ్లను అవాయిడ్ చేయడం, ఒంటరిగా కలవకపోవడం, ముఖ్యంగా ఎవరైనా ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే అస్సలు లొంగకపోవడం, ఇవన్నీ చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు థియరీ నుంచి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్కి వెళదాం. రచయిత బైబిల్లోని కొన్ని కథలను తీసుకొని వాటిని కేస్ స్టడీస్గా వాడుతున్నారు. ఈ పాత కథలు ఇప్పటి మన ఆధునిక సంబంధాలలో ఉన్న ప్రమాదాలను ఎంత పర్ఫెక్ట్గా చూపిస్తాయో చూస్తే ఆశ్చర్యపోతాం. మొదట పురుషుల కోసం కొన్ని హెచ్చరికలు. బైబిల్లోని కొంతమంది స్త్రీల ఉదాహరణలు చూపిస్తూ పురుషులు తమ నైతిక మార్గం నుంచి, తమ లక్ష్యం నుంచి ఎలా పక్కకు వెళ్లిపోయే ప్రమాదముందో రచయిత వివరిస్తున్నారు. ఇక్కడ చూడండి, దెలీలా తియ్యగా మాట్లాడుతూనే మోసం చేసే రకం. బత్షెబా కంటికి అందంగా కనిపించే ప్రలోభం. పోతీఫర్ భార్య వదిలిపెట్టకుండా ఆకర్షించే జలగ. వీళ్ళంతా వేర్వేరు రకాల టెంప్టేషన్స్కు సింబల్స్. ఈ కథలు ఏం చెబుతున్నాయంటే ఇలాంటి సంబంధాలు ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా ఎంతలా దెబ్బతీయగలవో హెచ్చరిస్తున్నాయి. సరే, ఇప్పుడు స్త్రీల వంతు. వాళ్లు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని పురుష నమూనాలను రచయిత బైబిల్ నుంచి చూపిస్తున్నారు. ఈ హెచ్చరికలు ముఖ్యంగా వారిని ఎక్స్ప్లాయిటేషన్ నుంచి, హార్ట్బ్రేక్ నుంచి కాపాడ్డానికి. అమ్నోను ఒక జిత్తులమారి కుట్రదారుడు, షెకెము మాట్లతో మాయ చేసేవాడు, ఇంకా దావీదు తనకున్న ఆధ్యాత్మిక అధికారాన్నే తప్పుగా వాడిన నాయకుడు. వీళ్లంతా స్త్రీలను మోసం చేసి వాళ్లను వాడుకునే రకాలకు ఉదాహరణలు. ఇప్పటిదాకా మనం సమస్యలు, ప్రమాదాలు, హెచ్చరికలు ఇవన్నీ చూశాం. మరి సొల్యూషన్ ఏంటి? ఈ చివరి విభాగంలో రచయిత విజయానికి మార్గాన్ని చూపిస్తున్నారు. ఈ ఆధునిక సవాళ్లను దాటి నైతికంగా ఎలా గెలవచ్చో చెప్పే స్ట్రాటజీతో ఈ పుస్తకం ముగుస్తోంది.
ఈ విజయానికి మార్గంలో రచయిత మన కాలంలోని ఒక పెద్ద సవాలు గురించి మాట్లాడుతున్నారు. అదే అశ్లీలత. గుర్తుందా, మనం మొదట్లోనే అనుకున్నాం టెక్నాలజీ పాపాన్ని మన గదుల్లోకి తెచ్చిందని. రచయిత దీన్ని డ్రగ్స్ లాంటి వ్యసనంగా వర్ణిస్తున్నారు. ఇది పెళ్లి జీవితంలో అవాస్తవ అంచనాలకు దారితీసి ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుందని హెచ్చరిస్తున్నారు. అయితే ఇక్కడ రచయిత ఒక చాలా ముఖ్యమైన, మనకు కాస్త ఊరటనిచ్చే విషయాన్ని చెప్పారు. పాపంలో పడటం వేరు, పాపంలో కొనసాగటం వేరు. అప్పుడప్పుడు స్లిప్ అవ్వటం, ఫెయిల్ అవ్వటం వేరు. కానీ దాన్నే ఒక అలవాటుగా, ఒక హ్యాబిట్గా మార్చుకోవటం వేరు. మన లక్ష్యం రెండోది జరగకుండా చూసుకోవడమే.
మరిది మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకువస్తుంది. ఇన్ని టెంప్టేషన్స్ మధ్య, మన బలహీనతల మధ్య నిజంగా విజయవంతమైన జీవితం గడపడం సాధ్యమేనా?
రచయిత చెప్పే సమాధానం చాలా ఆశనిస్తుంది. ఆయన ఏమంటున్నారంటే, విజయవంతమైన క్రైస్తవ జీవితం అంటే పాపరహితమైన జీవితం కాదు. అంటే విజయం అంటే ఎప్పుడూ పడకుండా ఉండటం కాదు. పడిన ప్రతిసారీ దేవుని సహాయంతో తిరిగి లేవడమే అసలైన విజయం. పర్ఫెక్షన్ కాదు, పట్టుదలే ముఖ్యం.
చివరిగా ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో వదిలేస్తుంది. అల్గారిథంలు, అంతులేని కనెక్షన్లు ఉన్న ఈ రోజుల్లో నైతికత కోసం, సంబంధాల కోసం ఈ పాతకాలపు సూత్రాలు ఇంకా పనిచేస్తాయా? వీటి స్థానంలో కొత్తవి రావాలా? ఆలోచించండి. This book was written by D. Jason and published by B Y M Ministries. Thank you for listening and do subscribe to our channel for more.